హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను పన్నీర్ కొబ్బరి పాలతో పులావ్ అయితే చేసి చూపిస్తాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని దీనికోసం నేను కంపల్సరీగా నెయ్యి అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు నెయ్యి అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ముందుగా మనం పన్నీర్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, పన్నీర్ అయితే ఫ్రై చేసుకుందాం. పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది కదా, ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడైతే ఇందులో నేను కొంచెం షాజీరా అంటే బిర్యానీ జీలకర్ర, కొంచెం నార్మల్ జీలకర్ర, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, 4 దాల్చిన చెక్క, ఒక 6 యాలకులు, బిర్యానీ ఆకు, పెద్ద ఇలైచి ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం ఒకసారి. పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. 1 కిలో పులావ్ అయితే చేస్తున్నాను కాబట్టి నేను 10 పచ్చిమిరకాయలు అయితే తీసుకుంటున్నాను. కారం మీ ఇష్టం, మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసాక మూత అయితే పెట్టుకుందాం ఒకసారి. పచ్చిమిర్చి అయితే నేను కట్ చేయకుండా వేసుకున్నాను కాబట్టి నేను మూత పెట్టుకున్నాను. సరే, ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయినాయి. ఇందులో ఇప్పుడు కొంచెం కాజు, కిస్మిస్ మీ ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు కిస్మిస్. దీంట్లోనే కొంచెం క్యాప్సికమ్ ముక్కలు, గ్రీన్ పీస్, అలాగే కొన్ని బీన్స్ కూడా తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, దీంట్లో సరిపడా సాల్ట్, ఇందులోనే బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
ఇవి ఫ్రై అయిపోగానే ఇందులోనే నేను ఇక్కడ ఏంటంటే ఒక టమాటో, కొంచెం మిరియాలు, 2 స్పూన్లు గసగసాలు, కొంచెం అల్లం పేస్ట్ చేసుకున్నాను. ఇంట్లో స్వామి ఉండడం వల్ల వెల్లుల్లిపాయ వాడట్లేదు. మీరు ఇందులో వెల్లుల్లిపాయ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసుకున్నాను. ఇక్కడ ఇదైతే ఫ్రై అయిపోయింది కదా. నేను రైస్ అయితే 3 గ్లాస్ రైస్ తీసుకున్నాను. నేను 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను వాటర్లో. ఇప్పుడు వాటర్ అంతా తీస్తాను. ఇప్పుడు ఈ రైస్ అయితే ఇందులో వేసుకుందాం. నేను 3 గ్లాసెస్ అయితే తీసుకున్నాను రైస్. రైస్ వేసుకున్న తర్వాత నేను 3 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఇక్కడ నేను కొబ్బరి పాలు అయితే 6 గ్లాసెస్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పాలు అయితే ఇందులో వేసుకుందాం. కొబ్బరి పాలు అయితే వేసుకున్నాను. ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో ఉంచుకుందాం. ఇప్పుడైతే ఈ పులావ్ అయ్యేలోపు మనం గ్రీన్ చట్నీ అయితే చేసుకుందాం. ఈ పులావ్కి గ్రీన్ చట్నీ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక కప్పు కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం షుగరు, పచ్చిమిర్చి, కొబ్బరి, జీలకర్ర ఇవన్నీ అయితే ఇందులో వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. సో ఇంట్లో స్వామి ఉండడం వల్ల నేనైతే వాడట్లేదు. ఇవన్నీ ఇందులో వేసుకున్న తర్వాత ఇక్కడ పాల మీద మేగడైతే ఉంటుంది కదా, ఫ్రెష్ క్రీమ్, ఇది కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక నిమ్మకాయ జ్యూస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మిక్సీ చేసి పెట్టుకుందాం. గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఒకసారి కలుపుకొని మంట అయితే సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో అయితే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, ఈ పన్నీర్ అయితే ఇందులో వేసుకుంటాం. అయితే ఇప్పుడు 5 మినిట్స్కి ఇలా మూత పెట్టేసుకొని వదిలేద్దాం. పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం.
ఓవరాల్ వీడియో అయితే ఇది. వీడియోని లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.